తెలంగాణలో అత్యంత ప్రాధాన్యత ఉన్న నియోజకవర్గం ఏది అంటే అంతా టక్కుని చెప్పేది జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఇక్కడ పోటీ చేయాలని ప్రతి పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టేసింది. అయితే ముందుగా టీడీపీ కూడా ఎన్నికల బరిలో నిలవాలని, తమ పార్టీ తరపున గెలుపు గుర్రాల్ని అభ్యర్థిని నిలబెట్టాలని భావించింది. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీని మళ్లీ రాజకీయ మైదానంలోకి తీసుకురావడానికి కృషి చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయం సాధించాలని చంద్రబాబు దృష్టి సారిస్తున్నారు. తెలంగాణ టీడీపీ నాయకులతో జరిగిన సమావేశంలో ఈ అంశాన్ని ప్రధానంగా చర్చించారు నారా చంద్రబాబు నాయుడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో పోటీ చేయరాదని ఫైనల్గా తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. పోటీకి పార్టీ శ్రేణులు ఇంకా సమాయత్తంగా లేరన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వరాదని కూడా నిర్ణయించుకున్నారు. మరోవైపు కాంగ్రెస్ విషయం తీసుకుంటే నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆల్మోస్ట్ అనుకున్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్పై క్రిమినల్ కేసు నమోదు కావడం కాంగ్రెస్కు భారీ దెబ్బనే చెప్పాలి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నవీన్ యాదవ్ ఓటర్ కార్డులను పంపిణీ చేసినట్టు తెలుస్తోంది. దీన్ని ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే చర్యగా భావించిన ఎన్నికల సంఘం పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. ఈ మేరకు నవీన్ యాదవ్ మీద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి ఎన్నికల్లో పోటీ చేయించేందుకు ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చేసింది. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి ఈ నియోజకవర్గాన్ని తమ పార్టీ కైవసం చేసుకోవాలంటే తమ పార్టీ కైవసం చేసుకోవాలని అన్ని పార్టీలు కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక కీలకంగా మారింది. మరి ఈ ఎన్నిక అయితే నవంబర్ పదకొండున జరగబోతోంది. ఫలితాలు కూడా పద్నాలుగున వెల్లడవుతున్నాయి.